మొన్న విశాఖపట్నం వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను అంటే ప్రముఖ యూట్యూబర్ శ్రీదేవి గారు ఆవిడ ఒక ప్రోగ్రామ్ని నిర్వహించారు. ఏంటంటే ఒక ముప్పై మంది ముత్తైదువులను పిలిచి వాళ్ళకు మాతృపూజ అంటే అలాగే ఆర్థికంగా వాళ్ళకి సహాయం చేయడం, వేద మంత్రాలతో ఆశీస్సులు. సో ఇది ఆ ప్రోగ్రామ్. సో నన్ను గెస్ట్గా పిలిచారు, నేను వెళ్ళాను. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ ఎవరు అంటే సత్యవాణి గారు. సత్యవాణి గారు అన్నప్పుడే మీకు శ్రీరామ మందిరం అంటే రేపేనండి అకేషన్, మీకు రామ్ లాలాకి ప్రాణ ప్రతిష్ఠ చెయ్యబోతున్నారు. సో వార్తలు ఎలా వస్తున్నాయంటే భారతదేశ ప్రధానమంత్రి గారు మోదీ గారు ఆయన నేల మీదే పడుకుంటున్నారు, కొబ్బరి నీళ్లే తాగుతున్నారు, ఆయనకు నిద్ర కూడా పట్టడం లేదు. ఎందుకంటే ఇది ఒక పెద్ద కళ అండి. సో మీకు విశ్వ హిందూ పరిషత్తులో ఆ రోజుల్లో అశోక్ సింహాల్ గారు, జి పుల్లారెడ్డి గారు, అలాగే మహిళా శక్తిగా సత్యవాణి గారు, వీళ్ళు చేసిన త్యాగాల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. మీకు తన సిరులు ముడవను అని చెప్పి ఈవిడ శపథం చేశారు, అయోధ్య అమ్మ శపథం అని చెప్పి చెప్తారు. అంటే శ్రీదేవి గారు నన్ను అడిగారు, ప్రేమ్ గారు ఈవిడ గురించి ఒక ఇంట్రడక్షన్ మాకు రాసి పంపండి, ఎలా రాయాలో అర్థం కావడం లేదు, చాలా పెద్ద వ్యక్తి కదా అంటే నేను ఒక ఇంట్రడక్షన్ రాసి ఇచ్చాను. అందులో చూడండి, ప్రతిరోజు కూడా పద్దెనిమిది గ్రామాలు, పద్దెనిమిది ప్రసంగాలు. మీకు ఊళ్ళు ఊళ్ళ అంటే telugu రాష్ట్రములో అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ కదండి, ఈవిడ ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి అయోధ్యలో రామాలయము మనకి కావాలి అని చెప్పేసి ఆ సపోర్టు కోసము ప్రజలలో మీకు ఒక చైతన్యము తీసుకురావడానికి ఈ పనులన్నీ కూడా ఆ రోజుల్లో చేశారు. సో ఇవాళ ఆవిడ అలహాబాద్లో ఉన్నారు, రేపు ఆవిడ అయోధ్య వెళుతున్నట్టుగా వార్తలు. సో ఇలా మీరు చూశారనుకోండి, చాలామందికి అసలు ఈ రామాలయం అంటే ఏమిటి, ఈ అయోధ్య అంటే ఏమిటి, ఇప్పుడు ఈ ఆలయము అక్కడ నిర్మించడంలో ఉండే ఆ విశిష్టత ఏమిటి, పోయిన వారము ఆ రామాలయాన్ని ఎలా కడుతున్నారు, ఎవరెవరి కాంట్రిబ్యూషన్, టెక్నికల్గా అందులో ఉండే గొప్ప విషయాలు. ఒక చిదంబరం అంటాము, ఒక మధురై మీనాక్షి అంటాము. ఇలాగ రేపు చరిత్రలో ఈ రామాలయం గురించి మాట్లాడుకుంటామండి. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అయోధ్య అంటే శ్రీరామచంద్రుడు పుట్టిన ఒక ఊరు. సో దీనే శ్రీరామ జన్మభూమి అని అంటారు. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో అప్పట్లో బాబర్ అనబడే మీకు ఒక చక్రవర్తి భారత్ను పాలించాడని చెప్తారు. సో అతను కోరిక మేరకు మీకు పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ఇక్కడ బాబర్ మసీదు అని చెప్పి, అదినే బాబర్ మసీద్ అని అంటారు, దీన్ని వీళ్ళు నిర్మించారు. కానీ చూడండి, సూర్యవంశీ ఠాకూర్స్ అని చెప్పి చెప్తారు. వీళ్ళు ఆ రోజుల్లోనే ప్రొటెస్ట్ చేశారు. అంటే సూర్యవంశీ ఠాకూర్స్ అన్నప్పుడు వీళ్ళు శ్రీరాముడి వంశస్థులండి.
కాబట్టి వీళ్ళు అప్పట్లోనే ప్రొటెస్ట్ చేశారు, లేదు ఇక్కడ ఒక రామాలయం ఉంది, దీని మీద మీరు మసీదు అనేది నిర్మించకూడదని ఆ రోజుల్లోనే పోరాటాలు చేయడము, ప్రాణత్యాగాలు చేయడము కూడా జరిగింది. సో మీకు ఐదు వందల ఏళ్ల పాటు మీకు ఈ ఘర్షణ ఉంది, ఈ పోరాటం ఉంది, ఈ నిరసన ఉంది, ఈ శపథం ఉందండి. ఎందుకంటే ఈ సూర్యవంశీ ఠాకూర్లు ఏమన్నారంటే, ఇక్కడ మళ్ళీ రామాలయం నిర్మించేంత వరకు మేము మా తలపాగా అనేది పెట్టుకోము, గొడుగు అనేది పట్టుకోము, కాళ్లకు చెప్పులు అనేది వేసుకోమని చెప్పి వాళ్ళు శపథం చేశారు. ఎలాగైతే సత్యవాణి గారు శపథం చేశారో అలాగే వాళ్ళు కూడా ఒక పెద్ద శపథం చేశారు. ఇక తర్వాత చూసారనుకోండి, పద్దెనిమిది వందల యాభై మూడు పద్దెనిమిది వందల యాభై మూడులో మీకు రికార్డెడ్ హిందువులు ముస్లింల పట్ల ఇక్కడ ఒక రామాలయం ఉండేది కాదు కాదు ఇది బాబర్ కోసం మేము నిర్మించిన మసీదు అని చెప్పి చాలా పెద్ద ఘర్షణ. ఇది మీకు రికార్డెడ్ రికార్డెడ్ డాక్యుమెంట్లో ఉంది. తరువాత మీరు చూసారనుకోండి, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మీకు నలభై తొమ్మిదిలో రామ్లాలా విగ్రహము మీకు ఈ బాబర్ మసీదులో ఉంది అని చెప్పి వార్తలు. సో వచ్చేటప్పటికి హిందువులందరూ తండోపతండాలుగా మీకు ఆ మసీదు వైపు పరిగెట్టారు. చాలా పెద్ద గొడవలు. మీకు ఆ టైంలో మీకు నెహ్రూ గారు భారతదేశం యొక్క ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన ఇమీడియట్ ఇమీడియట్గా ఈ బాబర్ మసీదు యొక్క గేట్లను మూసేయండి, ఇది హిందువులు కాదు ముస్లింలు కాదు ఎవరికి సంబంధించింది కాదు అని చెప్పేసి ఆయన అప్పుడు ఈ గేట్లను మూయించేశాడు. సో తర్వాత మీరు చూశారనుకోండి, పంతొమ్మిది వందల ఎనభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు శ్రీరామ జన్మభూమి అనబడే మూమెంట్ను తీసుకొచ్చారు. ఈ టైంలోనే మనము మాట్లాడుతున్న సత్యవాణి గారు ఆవిడ చేసిన శపథము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నవంబర్ నెల మీకు శిలాన్యాస్ అనబడే కార్యక్రమం జరిగింది. దీనికోసమే విశ్వ హిందూ పరిషత్ అశోక్ సింహాల్ గారు, జి పుల్లారెడ్డి గారు, సత్యవాణి గారు లాంటి నాయకులు ఎన్నో పోరాటాలు చేశారు. సో ఫైనల్గా మీరు చూసారనుకోండి, నైన్టీన్ నైంటీ టూ మీకు బాబర్ మసీదు యొక్క డెమాలిషన్. సో ఇది మీకు ఎంత స్థాయిలో జరిగిందంటే యావత్ భారతదేశము ఒక్కసారిగా ఉలికిపడింది. హిందువులు అనేవాళ్ళు మీకు విపరీతమైన కోపావేశాలు, అక్కడ రామ మందిరం కట్టే తీరాలి అని చెప్పి ఆ బాబర్ మసీదును వీళ్ళు డెమాలిషన్ చేశారు. ఇంకా చెప్పాలంటే ఇరవై ఆరు బై లెవెన్ ముంబై దాడుల సూత్రధారి అతను మీకు ఇండియా వచ్చాడు, ఉత్తరప్రదేశ్ వచ్చాడు, ఇక్కడ అయోధ్య వచ్చి అతను కూడా ఒక శపథం చేశాడు, నేను భారత్ పైన ప్రతీకారము తీర్చుకుంటానని. దాని తరువాతే మీకు ఎన్నో హింసాత్మకమైన దాడులండి, టెర్రరిస్టు దాడులంతా దాని తరువాతే స్టార్ట్ అయ్యాయి. ఎలాగో అలా మొత్తానికి మోదీ గారు కూడా ఒక శపథం చేశారు, ఇక్కడ రామాలయం కట్టిన తరువాతే మళ్ళీ నేను అయోధ్యలో కాలు పెడతాను అని చెప్పి రేపు ఆయన రాబోతున్నారంటే చూడండి ఎంతమంది కలిసి ఐదు వందల ఏళ్ల నుంచి ఇంత పెద్ద పోరాటం జరిగిందంటే ఇది మీకు మన చరిత్ర పుస్తకాల్లో చిదంబరం ఆలయాన్ని ఎలా కట్టారు, మధురై మీనాక్షి ఆలయాన్ని ఎలా కట్టారు, అరుణాచలములో ఉండే ఆలయం ఎలాంటిది అన్నట్టు మీకు అయోధ్యలో రామాలయం అనేది ఎలా నిర్మించారని చాలా పెద్ద పెద్ద చాప్టర్స్లో పుస్తకాలుగా రాస్తారు అనే దాంట్లో ఎటువంటి డౌటు లేదు. ఇంకా చెప్పాలంటే రెండు వేల రెండులో మీకు ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా అంటే ఆర్కియాలజికల్ సర్వే ఒకటి చేశారు. చేసినప్పుడు మీరు చూడండి, ఈ మసీదుకు కింద మీకు ఒక ఆలయం ఉండేది అని చెప్పి మీకు ఒప్పుకున్నారు. ఇందులో ఒక ప్రముఖ ఇస్లామిక్ స్కాలర్ కూడా ఉన్నాడు, ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పరిశోధకుడు. సో ఈయన కూడా ఉన్నాడు, ఈయన కన్ఫర్మ్ చేశాడు, అవునండి అవును ఇక్కడ ఒక ఆలయం ఉండేది. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్ అండి, కానీ మతపరమైన విషయంగా ఇది ఐదు వందల ఏళ్ళు కొనసాగింది. ఎప్పుడైనా ఇస్లాం గురించి మీరు అర్థం చేసుకోండి, ఎక్కడైతే ఏ మసీదులో మీకు ఒక ప్రణాళి, ఒక ఆకారము లేదా మీకు ఒక జంతువు బొమ్మ ఇది కనిపిస్తే అది హరామండి. అక్కడ వాళ్ళు ప్రార్థనలు చెయ్యరు, ఆ మసీదును వాళ్ళు అబాండన్ చేసేస్తారు, మూసివేస్తారు. అలాగే బాబ్రీ మసీదు కూడా ఇట్లాగే జరిగింది. కాబట్టి మీకు అక్కడ ప్రణాళీలు ఉండడము, మీకు విగ్రహాలు ఉండడము, బొమ్మలు ఉండడముతో వంద శాతం ఇది మసీదు కాదు, అంటే ఒక ఆలయం పైన వీళ్ళు మసీదు నిర్మించారు, బాబర్ ఏదో సరదా పడ్డాడు కాబట్టి అక్కడ బాబ్రీ మసీద్ అనేది వచ్చింది అని చెప్పి కన్ఫామ్ అయింది. కాబట్టి మోదీ గారు కూడా చాలా గట్టిగా నిలబడడంతో అక్కడ వాళ్ళ మత గురువులతో మాట్లాడడంతో మీరు ఎలాగో దీన్ని ఉపయోగించుకోవడం లేదు, అక్కడ మీకు ఇలాంటి ప్రణాళికలు ఉన్నాయి, మీకు అక్కడ విగ్రహాలు ఉన్నాయి కదా, మరి అది మాకు ఇచ్చేవచ్చు కదా, ఎందుకు ఈ గొడవలు, ఎందుకు ఈ ఘర్షణ అంటే వక్ఫ్ బోర్డు వాళ్ళు కూడా, సున్నీ వక్ఫ్ బోర్డు వాళ్ళు కూడా అర్థం చేసుకొని అలాగే దీన్ని తీసుకోండి అని చెప్పి వాళ్ళు చెప్పారు. దాంతో సుప్రీంకోర్టు అంటే మీరు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నిర్మోహి అఖారా అని చెప్పేసి ఒక సెక్ట్ అండి, వాళ్ళు ఈ సున్నీ ముస్లిమ్స్ అలాగే రామ్లాలా పెటిషనర్స్ వీళ్ళ ముగ్గురికి కూడా సమానమైన హక్కులు ఉంటాయి అని చెప్పేసి రెండు వేల పదిలో అలహాబాద్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చిందండి. కానీ ఇమీడియట్గా సుప్రీంకోర్టు ఇది ఇలా కాదు అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఇది రామ్లాలాకు సంబంధించిన భూమియే, ఇక్కడ మీరు రామాలయము కట్టుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఒక గొప్ప తీర్పునిచ్చింది. దీనికి సంబంధించి నేను ఎన్నో వీడియోస్ మాట్లాడాను. సో ఇవాళ యంగ్స్టర్స్ ఎవరైనా చూస్తూ ఉంటే అసలు ఈ బాబ్రీ మసీద్ అంటే ఏంటి, ఇవాళ ఇక్కడ రామాలయం ఎందుకు వస్తుంది, దీనికి సంబంధించిన ప్రత్యేకతలు ఏమిటి, సో ఇవన్నీ తెలుసుకోవాలి కదా, అందుకని విషయాలంతా కూడా మాట్లాడాను. కాబట్టి మొన్న నేను విశాఖపట్నంలో సత్యవాణి గారిని కలిశాను. అలాగే ఒక పిరమిడ్ పిరమిడ్ మాస్టర్స్కి సంబంధించిన ఒక గ్రూప్ వాళ్ళు కూడా ఇన్వైట్ చేస్తే అక్కడికి కూడా వెళ్ళాను. ఇదంతా ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ కోసరం అండి. ఇక్కడ రామాలయం కడుతున్నాము, అలాగే మీకు ఇదే అయోధ్యకు కొద్ది దూరంలో ఐదు ఎకరాలకు సంబంధించిన ఒక ల్యాండ్ని సుప్రీంకోర్టు ఈ ముస్లిం వక్ఫ్ బోర్డుకి ఇచ్చింది. అక్కడ మీరు ఒక మంచి మసీదును కట్టుకోండి. అంటే ఏంటి, ఇక్కడ రామాలయము వచ్చింది, అక్కడ ఒక మసీదు కూడా రాబోతుంది. కాబట్టి హిందువులు ముస్లిములు ఈ యూనిటీ అనేది ఇవాళ వరకు, ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇదే రామ మందిర నిర్మాణములో ఎంతోమంది ముస్లింలు పాలు పంచుకున్నారండి, ఎంతోమంది డిజైనర్స్ ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు రేపు ఈ కార్యక్రమానికి కూడా రాబోతున్నారు. అంటే హిందూ ముస్లిం యూనిటీ అనేది ఒక చాలా గొప్ప విషయం అండి. దీనికి రామాలయం ఒక ప్రతీకగా మనం చూడాలి. అలాగే అక్కడ ఐదు ఎకరాలలో వాళ్ళు ఒక మసీదు కూడా కట్టుకోబోతున్నారు అన్నప్పుడు ఈ ఘర్షణలంతా కూడా ఇక్కడితో రేపటితో సమాప్తం అవ్వాలని చెప్పి మనం అందరం కూడా కోరుకోవాలి. కాబట్టి రామాలయానికి సంబంధించిన ఒక చిన్నపాటి చరిత్ర చెప్పాను మీకు, అలాగే సత్యవాణి గారి యొక్క గొప్పతనం కూడా చెప్పాను. మరి దీని మీద అసలు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.